హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు నేను ఒక స్నాక్ చేస్తున్నాను, చాలా బాగుంటుందండి. ఇది మసాలా వడలు, శనగపప్పుతో చేస్తారు. శనగపప్పు ప్లస్ ఈ మీల్ మేకర్తో చేస్తారనమాట. చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్కైనా లేకపోతే ఈవినింగ్ టీ టైంలో అయినా కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా తినొచ్చు. ఓకే, నేను ఈ శనగపప్పును రెండు మూడు సార్లు కడిగేసి ఒక రెండు మూడు గంటలు నానబెట్టా. నానిన తర్వాత నీళ్ళన్నీ తీసి బుట్టలకు వేసుకున్నాను, జాలి బుట్టలోకి. ఇందులో నుంచి కొంచెం తీసుకోండి, ఈ గిన్నెలో వేసుకోండి. ఇది వేసుకొని ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు దీంట్లో ఇది పప్పు అంతా వేసుకుందాము మిక్సీ జార్లోకి. ఈ మిక్సీ జార్లో ఇది వేసుకొని కొంచెం రవ్వలాగా పట్టుకోవాలి, మరి అంత పేస్ట్గా ఉండొద్దు అనమాట. కొంచెం రవ్వలాగా పట్టుకుంటే బాగుంటాయి. ఇది నేను పప్పు కొంచెం తీసి పెట్టాను కదా, ఇది ఇలా కొంచెం వేసుకుంటే మధ్య మధ్యలో మనకి పప్పులు తలుగుతుంటే చాలా బాగుంటాయి. ఇది నేను మిక్సీ పట్టుకొని వస్తానండి. ఇంకొకటి ఇది నేను పక్కన పెడతాను. ఇది మీల్ మేకరు. నేను వేడి నీళ్ళు పెట్టాను. వేడి నీళ్ళల్లో ఇది వేస్తా. వేసి ఒక హాఫ్ అన్ అవరు దాన్ని వేడి నీళ్ళలో నానబెడతాను. హాఫ్ అన్ అవర్ కాదండి, పది నిమిషాలు చాలు. ఇదిగో చూడండి, ఇదిగో వేడి నీళ్ళండి అవి. ఆ వేడి నీళ్ళల్లో ఇవి వేసుకున్నాను. వేసిన తర్వాత ఒక పది నిమిషాలు పది నిమిషాలు ఇవి ఇందులో నానిపోతాయి. నానిపోతే మెత్తగా అవుతాయి అన్నమాట. నేను ఇవన్నీ రెడీ చేసుకునేసరికి ఇది నానిపోతుంది, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. ఓకేనా, నేను ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి, ఇది పప్పును మిక్సీ పట్టుకొని వచ్చాను. నేను మీడియం సైజు గ్లాస్ తోటి ఒక గ్లాస్ పోసుకున్నానండి పప్పు. మీకు ఎంత కావాలంటే అంత దాన్ని బట్టి మీరు చేసుకోండి. మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మీకు ఎంతైతే టిఫిన్ కావాలనో అది మీ ఇష్టం ఉన్నంత వేసుకోండి పప్పు. ఇప్పుడు దీంట్లోకండి, ఇప్పుడు నేను ఒక ఉల్లిపాయ సన్నగా తరిగాను, ఒక మూడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగాను, ఇవి వేస్తున్నాను. ఇది కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా కొంచెం వేసుకోండి. తర్వాత ఇది కరివేపాకు, నేను డ్రైది వాడతాను ఇంట్లో. టైంకు మనకి పచ్చి దొరకకుంటే డ్రైది వాడతాను అనమాట. మనకి అందుబాటులో ఉంటుంది డ్రైది అయితే. ఇది బాగా నలిపేసుకున్నాను, ఇవి కూడా దీంట్లో వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు ఇవి ఇది పక్కన పెడదామండి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇది బాగా వేడిగా ఉన్నాయి, ఇంకో కొంచెం నానాలి, ఇంకొంచెంసేపు నానాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత చూద్దాము.
ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. మసాలా గారెలు అన్నాను కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇది వేసుకుంటే మంచి మటన్ ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, సరిపడినంత సాల్ట్ అండి. మీకు పచ్చిమిరపకాయలు సరిపోతాయి అనుకుంటే ఊరుకోండి, లేకపోతే కొంచెం కారం కావాలి అనుకుంటే మీరు దీనికి సరిపడిన ఉప్పు వేసాను నేను. మీరు కొంచెం కారం ఎక్కువ తినగల వాళ్ళైతే మీరు కారం పొడి కూడా వేసుకోవచ్చు, ఎర్ర కారము. నేను పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను, ఇది సరిపోతుందండి మాకు. మీకు ఎక్స్ట్రా కావాలంటే కారం పొడి వేసుకోండి, ఓకేనా. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఇది బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి. ఇది బైండింగ్ కోసము మనకి కరకరలాడుతుంది కూడా, ఇది వేసుకోవాలండి బియ్యం పిండి. చూడండి, కొంచెము అల్లం అల్లం ముద్ద ఇది. ఇందులో ఎల్లిపాయలు లేవండి, ఒట్టి అల్లం ముద్దనే. మీరు మిక్సీ పట్టుకోవచ్చు, ఆ పచ్చిమిరపకాయలను అల్లం కలిపేసి మిక్సీ పట్టుకోవచ్చు అండి. అందులో కొంచెం సాల్ట్ వేసి ఈ మూడు కలిపేసి పట్టి కూడా మనం కలిపేసుకోవచ్చు. నేను నాది స్టోర్ చేసి పెట్టుకుంటున్న అల్లము, అది వేసాను, ఓకేనా. చూడండి, నేను ఒక పొంగు రానిచ్చాను. నేను వేడి నీళ్ళల్లో పెడితే అది ఇంకా సరిగా కాలేదండి. ఒక్క పొంగు రానిచ్చేసరికి బాగా ఇలా పొంగిపోయినాయి, ఇవి ఉబ్బినాయి అన్నమాట. ఇది కొంచెం చల్లగా కావాలి, మనం పట్టుకునే అంత వీలు ఉండాలి. ఇది ఇందులోంచి తీసి గట్టిగా పిండేసుకోండి. పిండేసుకున్నాక నేను చూపిస్తాను. కొంచెం చల్లగా అయితే ఒక పొంగు వచ్చేదాకైతే ఉంచుకోండి. వేడి నీళ్ళల్లో బాగా నీళ్లు మరిగేటప్పుడు ఇవి వేసి ఒక పొంగు వచ్చేదాకా ఉంచేస్తే సరిపోతుంది. ఇది చల్లగా కావాలండి. చూడండి, ఇవి చల్లగైనాయి. ఇది వాటర్ అంతా పిండేసుకున్నాను, ఇలా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుందామండి. వేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టుకొని వద్దాము. కొంచెం మెత్తగా అవుతుంది, పొడి పొడిగా కొంచెం ముద్దలాగా అవుతుంది. నేను పట్టుకొని వస్తా. చూడండి, ఇది మిక్సీ పట్టాను, ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇందులో వేసి ఇది మొత్తం కలిపేసుకోవాలండి. మా కారాలు ఉప్పులు అన్నీ కూడా మనకి సరిగ్గా సరిగ్గా కలిసేట్టుగా కలుపుకోవాలి. నేను కలిపేస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటాయండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు దీనికి. పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఇష్టపడతారండి, చాలా బాగుంటుంది. ఇది నేను బాగా చేస్తుంటాను, మా ఇంట్లో అయితే చాలా ఇష్టపడతారండి ఇది. మళ్ళీ మనకి పెద్ద పని కూడా ఉండదు, వెరైటీగా ఉంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు చేసి పెడితే అండి, అసలు అందులో మీల్ మేకర్ వేసినాం కదా, భలే టేస్ట్ వస్తుంది దానివల్ల. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాక మీరు ఒకసారి ఉప్పు కారాలు చూసుకోండి, తక్కువ ఉంటే వేసుకుందరు కానీ. చూసారా, కలిసిపోయింది. మనము బియ్యం పిండి వేసాం కదా, బియ్యం పిండి వేసినప్పుడు కూడా అది మంచిగా మనకి బైండింగ్ లాగా అవుతుంది. శనగపప్పు రుచి కూడా ఉంటుంది బాగా. మీల్ మేకర్ వేసినందుకు ఇంకా ఇంకా డబుల్ అవుతుంది అనమాట, ఆ టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. ఇలా వచ్చింది చూడండి. ఇప్పుడు మనం టేస్ట్ చూసుకుందామండి. కింద పడుతుంది, బాగుందండి, ఏం తక్కువ లేదు, సరిపోయింది. మీ టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు కారాలు అయితే సెట్ చేసుకోండి. ఇప్పుడు మనము గారెలు చేసుకోవడం చూపిస్తాను. నేను స్టవ్ మీద నూనె పెడతాను, అది వేడెక్కిన తర్వాత ఎలా చేయాలో చూపిస్తా, ఓకేనా? చూడండి, స్టవ్ మీద నూనె పెట్టాను. ఆల్రెడీ దీంట్లో చల్లమిరపకాయలు వేయించాను కాబట్టి అట్లా ఉన్నది నల్లగా, వేరే అనుకోకండి ఏమి. ఇందాక మజ్జిగ మిరపకాయలు వేయించాను దీంట్లో, అదే నూనెలో ఇప్పుడు వడలు చేస్తున్నాను. ఇప్పుడు చేతికి కొంచెం తడి రాసుకోండి, ఇలా రాసుకొని చిన్న ముద్ద తీసుకోండి. చేతి మీద రాకుండా మీరు ప్లాస్టిక్ కవర్ తీసుకొని తడి చేసుకొని చూడండి, ఇలా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ మందం ఉండాలి, కొంచెం వెడల్పుగా ఉండాలి, ఎందుకంటే మందంగా వద్దండి, ఈ మందం అయితే సరిపోతుంది. చూసారా, అర్థమవుతుంది కదా. ఇది వేస్తాను, ఇలా వేసుకోండి, నూనెలో పట్టినంత వరకు వేసుకోండి. ఇదిగోండి, ఈ స్టవ్ మీడియంగా పెట్టుకోండి. నూనె వేడెక్కేదాకా వే పెద్దగా పెట్టేసుకొని తర్వాత మీడియము పెట్టేసుకొని మంచిగా నెమ్మదిగా కాల్చుకోండి. మంచి గోల్డెన్ ఎల్లో వచ్చే వరకు మంచి రంగు రావాలి. అప్పుడు మనకు లోపలికంతా ఇది కుక్ అయిపోతుంది. టేస్ట్ కూడా భలే ఉంటాయి. ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది ఇది. మనం మామూలుగా అయితే శనగపప్పు వడలు అందరూ చేసుకుంటారు. ఇందులో మీల్ మేకర్ వేసి చేయడం వల్ల మీకు టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. పప్పులు వేసాను కదా ఇందులో, చూడండి పప్పులు మనకి మధ్య మధ్యలో కనపడుతూ అవి నూనెలో వేగిన తర్వాత మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇదిగో చూసారా, ఇదిగో ఇలా నూనెలు ఎన్ని పడితే అన్ని వేసుకోండి. చేతి మీద వేయడం ఈజీగా అండి, పది దిక్కుల పెట్టుకునే కంటే హాయిగా ఇలా చేతిలో వేసుకొని ఇలా చేయడం చాలా ఈజీ, తొందరగా కూడా అయిపోతుంది మనకి. మనకు గిన్నెలు అది లేకపోతే అంత చికాకు కూడా తక్కువ ఉంటుంది. అయితే ప్లాస్టిక్ పేపర్ మీద వేయడము మళ్ళీ తీయడము పెద్ద భయం కూడా ఏం లేదండి. నెమ్మదిగా ఈ నూనెలో వదులుకోండి ఇలా, ఓకేనా? సరిపోతాయండి. ఇది ఒకటి వేస్తా, వేసి అవి రెండు పక్కల ఒకే రంగు వచ్చేదాకా వేయించుకొని, సైజు మీ ఇష్టం అండి, ఎంతనన్నా చేసుకోండి, చిన్నగా పెద్దగా ఎంతనన్నా చేసుకోండి. ఓకే అండి. అవి మంచిగా కొంచెము గట్టి పడ్డాకనే ఇప్పుడు ముందు వేసిన ఈ రంగు వచ్చినాయి కదా, వాటిని తిప్పుకోండి.
ఇప్పుడు వడలన్నీ వేసేసరికి కొంచెం నూనె చల్లగా అవుతుంది. మళ్ళీ కొంచెం పెంచుకోండి మంటని, స్టవ్ కొంచెం పెద్దగా పెట్టుకుంటే సరిపోతుంది. వేయగానే ఉల్టా వేయకండి, తిరిగేయడము అట్లా చేయకండి, ఇచ్చుకపోతాయి. ఒక టూ మినిట్స్ తర్వాత తిరిగేసుకుంటే అవి గట్టి పడిపోయి ఇచ్చుకపోవు. ఓకే అండి, రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా తీసి అప్పుడు నేను చూపిస్తా. చూడండి, మంచి వడలు రెడీ అయిపోయినాయి. అన్నీ చేసి పెట్టాను, ప్లేటింగ్ కూడా చేశాను. సూపర్ టేస్టీగా ఉన్నాయండి, కరకర ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకు లోపల అంట కూడా మంచిగా కాలినాయి ఇవి. చూడండి, మీకు ఒకటి చూపిస్తాను. ఇదిగో పైన క్రిస్పీగా, పై లోపల కొంచెం సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, మామూలు టేస్ట్ కాదు ఇది, ఏమన్నా టేస్టా? ఒకసారి మీరు చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పింది కరెక్టేనా కాదా అని. మీ పిల్లలు, మీ ఇంట్లో ఎవ్రీ వన్ లైక్ చేస్తారు దీన్ని. ఓకే అండి, మరి ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకుని ఈ వడలు చేసుకుని మీ పిల్లలకు పెట్టండి. శనగపప్పుతోటి మీల్ మేకర్ కలిపితే అద్దరిపోయే టే టేస్ట్ ఉంది, అల్టిమేట్ అనుకోండి. ఒకసారి చేసుకొని మీరు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. కామెంట్ బాక్స్లోకి రండి, మాట్లాడుకుందాం. ఓకేనా? మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇంకో వంటలో కలిసేంతవరకు బాయ్.